ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం రాధే కృష్ణాయ నమః. ఈరోజు మనం నడవబోయే ప్రయాణం ఏకకాలంలో ఒక గాథ, ఒక ధ్యానం, ఒక దివ్య భావన. ఇది కథ కాదు, ఇది ప్రేమ. అది కూడా రాధాకృష్ణుల పరమ ప్రేమ. సాధారణంగా మన పురాణాల్లో రాధాదేవి గురించి ప్రస్తావన ఉండదు. కానీ 12వ శతాబ్దంలో జయదేవుని గీత గోవిందం ద్వారా ఆమె గొప్పతనం వెలుగులోకి వచ్చిందట. ఇది పాత కథ కాదు, ఇది శాశ్వతమైన ప్రేమ భావన, అద్వితీయమైన త్యాగం. ఓ స్త్రీ భక్తితో ఎలా ఓ లోకాన్ని సృష్టించిందో తెలుసుకునే గాథ. ఒకరోజు బృందావనంలో ఒక పుష్పక వనంలో శ్రీకృష్ణుడు విరాజ అనే గోపికతో అలసిపోయే స్నేహ సంభాషణలో ఉండగా ఆ వార్త రాధాసకుల ద్వారా ఆమె చెవికి పడింది. సాధారణ స్త్రీ అయితే దహించుకుపోయేలా అసూయతో ఊగిపోతుంది. కానీ రాధాదేవికి ఉన్నది అలాంటి అసూయ కాదు, అది దివ్యమైన అసూయ. నువ్వు ఏం చేసినా సరే నా ప్రేమతోనే నీకు ఆనందం కలుగుతుంది అన్న తపస్సు. ఆ భావనతో ఆమె వనానికి పరిగెత్తింది. కానీ అక్కడ ఉన్నది నిశ్శబ్దం మాత్రమే. రాధ అదరంగా వనంలో అడుగుపెట్టేసరికి అక్కడ కృష్ణుడు కనిపించలేదు, విరాజ కూడా లేదు. అది ఆమె హృదయానికి కలిగిన గాయం కాదు, ఓ ఆత్మకి వచ్చిన విషాదం. కానీ శ్రీకృష్ణుడు రాధాదేవి మానసిక స్థితిని తెలుసుకున్నవాడై ఆమె ప్రేమను అపవిత్రం కాకుండా కాపాడేందుకు వెంటనే అంతర్ధానమయ్యాడు. విరాజ కృష్ణుని పట్ల గౌరవంతో తనను తాను ఓ పవిత్ర నదిగా మార్చుకుంది. అదే విరాజా నది ఇప్పటికీ బృందావనం చుట్టూ ప్రవహిస్తుందని కొందరు విశ్వసిస్తారు. రాధా ఓ నిర్ణయం తీసుకుంది. కృష్ణుణ్ణి తిరిగి పొందాలంటే ప్రేమతో కాదు, తపస్సుతో. అదే మన యోగ శక్తిని ఉపయోగించి రెండు నదుల మధ్య ఓ దివ్య లోకాన్ని సృష్టించింది. అక్కడ ఎల్లప్పుడూ వసంతం, మల్లెలు, మాధవులు పరిమళిస్తుంటాయి. కోయిలలు, మయూరాలు నాట్యం చేస్తాయి. ప్రతి చెట్టు కృష్ణుని నామస్మరణ చేస్తుంది. ఆమె కామదేవుని వసంత ఋతువు శక్తిని ఆవాహన చేసింది. అక్కడ ప్రతీదీ కృష్ణుడి ఆనందానికి అంకితం. ఈ స్థలంలో రాధ వాయించిన వంశీ శబ్దం కృష్ణుని మనస్సును తాకింది. ఆ ధ్వని, ఆ ప్రేమ, ఆ భక్తి అన్నీ కలిసి ఆయనను ఆ ధామానికి ఆకర్షించాయి. కృష్ణుడు రాధ వద్దకు వచ్చి చేత పట్టుకొని ఇలా అన్నాడు. ఓ కమలవదన రాధే, నీవు నా ప్రాణం, నీవే నాకు మధుర రసం. ఈ స్థలాన్నే నవద్వీపం అని పిలుస్తారు.
దీనిలో సమస్త తీర్థాలు నిత్యం వసిస్తాయి. అలా జన్మించింది నవద్వీపం. రాధ ప్రేమకి ప్రతిఫలంగా కృష్ణుడు ఇచ్చిన దివ్య భూమి. ఈ నవద్వీప ధామం కేవలం భౌగోళిక స్థలం కాదు, ఇది భక్తి, ప్రేమ, త్యాగం, కృష్ణనురుక్తి మూర్తిభవించే పుణ్యభూమి. ఇప్పటికీ నవద్వీపం భారతదేశం పశ్చిమ బెంగాల్లో మాయాపూర్గా పిలువబడుతుంది. అదే శ్రీ చైతన్య మహాప్రభు జన్మస్థలం. ఈ కథ మనకు మూడు మూల సూత్రాలు చెబుతుంది. నిర్మలమైన ప్రేమ, తాను పొందడానికి కాదు, ఇష్ట దైవానికి ఆనందం కలిగించడమే లక్ష్యం. భక్తిలో సృష్టి శక్తి, ఓ భక్తురాలు సృష్టించిన మార్చగల శక్తిని పొందుతుంది. నవద్వీపం పవిత్రత, ఒకసారి ఈ ధామాన్ని దర్శించిన వారికి సమస్త తీర్థయాత్ర ఫలం లభిస్తుంది. భక్తి అంటే ఏమిటో రాధాదేవి ద్వారా మనం తెలుసుకున్నాం. ప్రేమలో స్వార్థం ఉండకూడదు. ఆ ప్రేమ భగవంతుని కూడా మార్చగలదు. ఇవాళ మనం తెలుసుకున్న ఈ అపురూప గాథ కేవలం మనస్సుకు హత్తుకునే ప్రేమ కథ కాదు, మన ఆత్మకు దారి చూపే జ్ఞాన దీపం. ఈ వీడియో మీ హృదయాన్ని తాకిందా? అయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ ద్వారా మీ అభిప్రాయం తెలియజేయండి. జై.